ఎన్ని కుక్కలకు మీరు వ్యాక్సినేషన్, ఎన్ని డాగ్స్ వ్యాక్సినేషన్ చేశారు?
ఈ So Blue Cross of Hyderabad for last thirty years ప్రతి సంవత్సరం పదివేల కుక్కలు స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేస్తున్నాము.
ఇంకా ఇంకెన్ని చేయాలని?
Kumari, come and stand with me. Missus Kumari is our C E O, C O and our teams అంటే లిమిట్ ఉంటుంది, but we hope that Telangana rabies free చేయడానికి అందరూ చేతు కలిసి కలిపి చేస్తామని కోరు కోరుకుంటున్నాము. This last two weeks లో ఫోర్ థౌజండ్ డాగ్స్ వ్యాక్సినేషన్ చేశాము సిటీ అంతా. We continue with the next two weeks. గత mm, రెండు వారంలో we're going to be training sixteen veterinarians in A B C, uh, animal birth control surgery techniques, uh, so that they will take up A B C program and A R V program in the districts as well. అవునండి, correct. So these sixteen veterinarians వాళ్ళ జిల్లాల్లోకి వెళ్ళి, ఊరికి వెళ్ళి A B C, animal birth control and anti rabies vaccination చేస్తారు. Rabies is a preventable disease. Killing dogs does not stop rabies. Only vaccination does. Mission Rabies సహాయంతో, Blue Cross of Hyderabad and government సహాయంతో మేము తెలంగాణ రేబీస్ ఫ్రీ చేయాలని కోరుకుంటున్నాము, only through vaccination and sterilization.
So ఈరోజు వరల్డ్ రేబీస్ ప్రివెన్షన్ డే సందర్భంగా ఇక్కడ Blue Cross and Animal Welfare Society ఆధ్వర్యంలో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం అనేది, వీధి కుక్కలకి వ్యాక్సినేషన్ కార్యక్రమం అనేది జరిగింది. Four thousand dogs were vaccinated in this period. So అంటే మనం వీధి కుక్కల్ని వ్యాక్సినేట్ చేసి సేఫ్ గా పెట్టుకుంటే మనం కూడా సేఫ్ గా ఉంటాము, అవి కూడా అగ్రెసివ్ లేకుండా ఉంటాయి అనేది చాలా సైంటిఫిక్ స్టడీస్, చాలా ఏళ్ళు సైంటిఫిక్ స్టడీస్ తర్వాత వచ్చిన నిజం అది. సో మనం వీధి కుక్కలు కొన్ని చోట్ల బెదర ఉంటవి, కొన్ని చోట్ల మనతో ఫ్రెండ్లీగా ఉంటాయి, చాలా చోట్ల ఒక ఫైవ్ పర్సెంట్ కొన్ని అగ్రెసివ్ ఉంటాయి. అట్లా అగ్రెసివ్ గా ఉన్నవి ఉంటే వెంటనే మీరు కాల్ చేసి మున్సిపాలిటీకి ఇంటిమేట్ చేస్తే, జిహెచ్ఎంసీకి ఇంటిమేట్ చేస్తే టీమ్స్ వచ్చి వాళ్ళని పట్టుకపోయి ఆపరేషన్ చేసి ఆ, అవి అగ్రెషన్ లేకుండా ఇదయ్యి మళ్ళీ మన దగ్గరనే వదులుతాయి. అంటే దానివల్ల ఏమి లాభం అంటే అవి సేఫ్ అయిపోతాయి ఆ డాగ్స్, కొత్త డాగ్స్ కూడా మన ఏరియాకి రావు అండ్ ఎలాంటి డిసీజెస్ కూడా మనకు రావు. అందుకని ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం కావచ్చు, animal birth control centres A B Cs అంటాము, ఈ డాగ్స్ ని ఆపరేషన్ చేసే, స్టెరిలైజేషన్ చేసే కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బ్లూ క్రాస్ అలాంటి అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ తో కోఆర్డినేషన్ చేసుకొని చేస్తున్నారు. సో జిహెచ్ఎంసీలో కావచ్చు, అదర్ మున్సిపాలిటీస్ లో కావచ్చు, ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇంకా వీధి కుక్కలు బెదర అనేది ఎక్కువ కాకుండా ఉన్న పాపులేషన్ ని స్టెబిలైజ్ చేసి అట్లానే ఆ ఏరియాలో ఉన్న ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. సో మీరు ఈ డాగ్స్ లో చూస్తే ఆపరేషన్ చేసిన డాగ్స్ కి ఒక చిన్న వి షేప్ కట్టింగ్ నాచ్ అలా చేసి ఉంటారు. అంటే అవి అన్ని కూడా సేఫ్ డాగ్స్, ఆపరేషన్ అయినవి, ఫర్దర్ గా వాటికి పిల్లలు పుట్టవు, అట్లానే దానికి రేబీస్ వ్యాక్సిన్ కూడా అయ్యి ఉంటాయి అన్నమాట. అట్లా లేకుండా మీ ఏరియాలో లొకాలిటీలో డాగ్స్ ఉంటే మీరు వెంటనే మున్సిపాలిటీకి ఇంటిమేట్ చేస్తే దాన్ని పట్టుకుపోయేది ఆపరేషన్ కూడా చేయడం జరుగుతుంది. సో డాగ్స్ ని చంపడము లేకపోతే ఎక్కడో తీసుకుపోయి వదలడము అనేది దీనికి సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఈ ఏబిసి కార్యక్రమం, వ్యాక్సినేషన్ కార్యక్రమం మాత్రమే. సో దీన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. అట్లానే ఎక్కడన్నా డాగ్స్ పిల్లలతో ఉంటే వాటి దగ్గర వాటి జోలికి వెళ్ళొద్దు. డాగ్స్ ని రాళ్ళతో కొడితే మళ్ళీ మనల్ని వచ్చి కరవడానికి వస్తాయి. డాగ్స్ మన దగ్గర వస్తే మనం పరిగెత్తే కూడా అవి జస్ట్ ఆటలు ఆడుకో ఆడుకోవడానికి మన వెనకాల పరిగెత్తి మళ్ళీ కరవడం కూడా మొదలవుతుంది. సో ఇట్లాంటిది కాకుండా డాగ్స్ ని చూస్తే మనం సైలెంట్ గా ఉంటే అవి సైలెంట్ గా వెళ్ళిపోతాయి. సో దానికి డూస్ అండ్ డోంట్స్ పత్రాలు కూడా జిహెచ్ఎంసీ అండ్ అదర్ మున్సిపాలిటీస్ లో కూడా ఇట్లా తయారు చేయడం కూడా జరిగింది. సో దాన్ని కూడా మీరు అనుసరించాల్సిందిగా, అట్లానే చిన్న పిల్లల్ని వీధుల్లో ఎవరు సపోర్ట్ లేకుండా వదిలిపెట్టొద్దని కూడా ఆ పేరెంట్స్ కూడా ఆ, కోరుతున్నాను. Thank you.
ఇప్పటి వరకు ఎన్ని వ్యాక్సిన్స్ వచ్చాయి సార్? ఎన్ని డాగ్స్?
అంటే ఈ కార్యక్రమంలో ఫిఫ్టీన్ డేస్ లో డ్రైవ్ మోడ్ లో forty thousand four thousand dogs కి చేశారండి ఈ మేడ్చల్, రంగారెడ్డిలో ఉన్న మున్సిపాలిటీస్ లో.
ఇంకా ఇంకెన్ని ఉంది? సుమారుగా ఎన్ని ఉండొచ్చు?
బట్ టోటల్ మనకు జిహెచ్ఎంసీ కాకుండా వేరే మున్సిపాలిటీస్ లో మొత్తం రెండున్నర ల- లక్షల డాగ్స్ ఉన్నట్టు మనం గుర్తించాము. రెండు లక్షల నలభై రెండు వేల డాగ్స్. దాంట్లో తొంభై రెండు వేల డాగ్స్ కి ఆల్రెడీ ఆపరేషన్ చేయడం జరిగింది పిల్లలు పుట్టకుండా. అట్లానే వ్యాక్సినేషన్ కూడా చేయడం జరిగింది. ఈ మిగతా ఉన్న లక్ష అరవై వేల డాగ్స్ కూడా త్వరలోనే maybe in the next one or two years వాటిని కూడా కంప్లీట్ చేయాలని ఆలోచిస్తున్నాము. ఎవ్రీ జిల్లాలో కూడా ఇప్పుడు ఈ అనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ అనేది స్టార్ట్ చేశాము, అవి నడుస్తున్నాయి కూడా.
For more videos like this, subscribe Big T V channel.